పదహైదు వేల రూపాయలు దాసరి రాజారెడ్డి వారి కుమారుడు దాసరి భరత్ రెడ్డి పదహైదు వేల రూపాయలు. పదహారు వేల రూపాయలు కె బసిరెడ్డి. పదిహేను వేల రూపాయలు దాసరి రాజారెడ్డి కుమారుడు దాసరి భరత్ రెడ్డి. ఇరవై వేల రూపాయలు యాపరాల నాగేంద్ర రెడ్డి వారి శ్రీమతి లక్ష్మీదేవి ఒకటోసారి. ఇరవై ఒకటి దాసరి రాజారెడ్డి. ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు స్వామివారి విగ్రహము పదహైదు గ్రాములు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు. ఇరవై ఒక్క వెయ్యి ఒకటోసారి దాసరి రాజారెడ్డి వారి కుమారుడు భరత్ రెడ్డి ఒకటోసారి. చాలా ఆహ్లాదంగా సాగుతుంది స్వామివారి వేలంపాట. రావాలా వెనకంలో ముందుకు రావాలా రావాలా.
నా
స్వామివారి విగ్రహము ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు దాసరి రాజారెడ్డి కుమారుడు దాసరి భరత్ రెడ్డి ఒకటోసారి. ఆసక్తి ఉన్న వాళ్ళు పేర్లు అనౌన్స్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ డబ్బులు ఈరోజు స్వామివారికి చెల్లించాలి.
మహా ఐదు వేలు నుంచి పోయింది.
వేలంపాట్లలో పాల్గొన్న వస్తువులకు స్వామివారి డబ్బులు ఈ రోజే చెల్లించి తీసుకోవాల్సిందిగా మనవి. ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఒకటోసారి. ఇరవై ఒక్క వెయ్యి ఒకటిన్నరసారి. ఇరవై రెండు వేల రూపాయలు యాపరాల నాగేంద్ర రెడ్డి శివశక్తి ట్రాన్స్పోర్ట్ అధినేత ఇరవై రెండు వేలు ఒకటోసారి. ఇరవై రెండు వేల రూపాయలు why Nagendra Reddy సతీమణి why Lakshmidevi ఇరవై రెండు వేలు ఒకటోసారి. ఒకటిన్నరసారి. స్వామివారి వస్తువులు ఇంకొకటి అదృష్టమ్మా, చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్వామివారి వస్తువులు వేలం పాటలు తీసుకున్న వాళ్ళకు చాలా అదృష్టం. సిరి సంపదలు, ఆనందం, సంతోషం, వ్యాపారం అన్ని అభివృద్ధి లక్షణంగా ఉంటాయి. వెనుక రాకండి, డబ్బులు కూడా రాకండి, ఆనందం చూసుకోండి. దయచేసి ఎవరు మాట్లాడద్దు, పాడేటంటే మాట్లాడండి, లేదంటే నిశ్శబ్దంగా ఉండండి.
వేరే విషయాలు మాట్లాడద్దు, వేలంపాటలో మాత్రమే మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఇరవై రెండు వేల రూపాయలు స్వామివారి విగ్రహము రెండవసారి యాపరాల నాగేంద్ర రెడ్డి ఇరవై రెండు వేల రూపాయలు రెండవసారి.
ఆయన చూసినా.
రెండున్నరసారి ఇరవై రెండు వేల రూపాయలు రెండున్నరసారి. సమయం రెండు నిమిషాలు మాత్రమే. ఇరవై రెండు వేల రూపాయలు శివశక్తి ట్రాన్స్పోర్ట్ అధినేత యాపరాల నాగేంద్ర రెడ్డి గారు ఇరవై రెండు వేల రూపాయలు స్వామివారి విగ్రహము వదిలేస్తున్నాను. మూడోసారి గట్టిగా చప్పట్లు. ఇరవై రెండు వేల రూపాయలు why Nagendra Reddy వారి శ్రీమతి why Lakshmidevi ఇరవై రెండు వేల రూపాయలు.
ఏం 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 కాదు.
తరువాత స్వామివారి వెండి బిల్ల పది గ్రాములు స్వామివారి వేలంపాట ఐదు వేల రూపాయలు.
ఎవరిది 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 ఫోన్? ఇది
స్వామివారి వెండి బిల్ల స్వామివారి వేలంపాట ఐదు వేల రూపాయలు. పసుపుల రమేష్ రెడ్డి గారి పాట పదివేల రూపాయలు.
లేవనాడా?
బసిరెడ్డి
ఏం రా?
కె బసిరెడ్డి గారి పాట పన్నెండు వేల రూపాయలు ఒకటోసారి. గంగా సాయిరాముడి గారి పాట కల్లూరు గంగా సాయి పదమూడు వేల రూపాయలు ఒకటోసారి.
మన దగ్గర లెక్క ఉంది, లక్ష రూపాయలు లెక్క ఉంది ఇక్కడ. ఆ బుల్లెట్ తీర్చాలి.
కల్లూరు గంగా సాయిరాముడి గారి పాట పదమూడు వేల రూపాయలు ఒకటోసారి.
కడే ఉందిలే.
కల్లూరు ఓపిరెడ్డి గారి ఏకైక మనవడు కల్లూరు గంగా సాయిరాముడి గారి పాట పదమూడు వేల రూపాయలు ఒకటోసారి. పద్దెనిమిది వేల రూపాయలు ఒకటోసారి.